సామాజిక సమస్య, ఇక ఇతర ఆర్గనైజ్ చేయటము, వాళ్ళని సమీకరించటము, వాళ్ళని ప్రభుత్వంతో ఎంగేజ్ చేయటము, ఒక రకంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటానికి ప్రజా సమూహాలతో పనిచేస్తున్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. సో మేము కూడా కొంతమందిని ఆలోచన చేసి ఒక సంస్థని ప్రారంభించుకొని పనిచేయాలి. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో పేదరికం పెరిగిపోతూ ఉంది, తర్వాత గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు విపరీతంగా పెరుగుతున్నాయి, పట్టణాల్లో కార్మికుల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. కాబట్టి పట్టణ కార్మికులతోటి గ్రామీణ పేద ప్రజలతోటి పనిచేయడానికి ఒక వేదిక అవసరం అవుతుంది అనే ఉద్దేశంతో అనుభవం ఉన్నటువంటి ఫీల్డ్ కార్యకర్తలతోటే ఈ సంస్థ నిర్మాణం అయింది. ప్రస్తుతానికి ప్రారంభ దశలో ఉంది. ఈరోజే దానికి అంకురార్పణ, పనికి అంకురార్పణ జరుగుతూ ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు చాలా తక్కువ మందినే పిలవాలనుకున్నాం మేము. ఎందుకంటే ఒక సింబాలిక్ ప్రోగ్రామ్ లాగానే చేద్దామని అనుకున్నాము, ఒక భారీ ఎత్తున చేయాలని ఆలోచన చేయలేదు మేము. సో ఒక చిన్న కార్యక్రమం, చిన్న ప్రారంభం, ఒక అడుగు ముందుకేయటానికి ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. సో అన్ని జనం కోసం మనం ఏదో సాధిస్తాము, అంతులేని పరిష్కారాలు చూపిస్తామనే ఆశ అయితే లేదు, కానీ ఒక అడుగైతే ఆ డైరెక్షన్లో ముందుకు పడాలి, మనం ముందుకు నడవాలి అనేటువంటి ఒక ఆలోచనతోటే ఈ సంస్థని అనుకున్నాము. సో గౌరవనీయులు వెంకటరెడ్డి గారు, జనార్దన్ గారు, మురళీ రండి, వాళ్ళు మన సంస్థని ప్రారంభిస్తారు. అందుకే నేను ఇప్పటిదాకా మన సంస్థ పేరు చెప్పలేదు, కానీ అందరికీ ఇన్విటేషన్లో రాసాము. కానీ సింబాలిక్గా చేయాలనే ఆలోచనతోటి జనార్దన్ గారు మీరు కూడా రండి. అమ్మ మీరు కూడా రండి, మీ ఇద్దరు రండి, మీరు కూడా రండి. మమతా నువ్వు కూడా రా.
శివన్న శివన్న దగ్గర ఉండు. అటువండి, బ్యానర్ దగ్గర ఉండు.
సంబంధించినటువంటి చట్టాలు కానివ్వండి, పేద ప్రజలకు అనుకూలమైన చట్టాలు కానివ్వండి, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం కానివ్వండి, ఇట్లా అనేక చట్టాలు కేవలం పౌర సమాజం, ఎన్జిఓలు చేసిన కృషి వల్ల వచ్చాయి. చట్టాల రూపంలో వచ్చి ప్రజలకి మేలు జరిగిందంటే ఖచ్చితంగా అది పౌర సమాజం యొక్క కృషి, ఎన్జిఓల యొక్క కృషి చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రశ్నించే వాళ్ళు లేనప్పుడు పనులు జరగవు. ఏ ప్రభుత్వం అయినా కూడా వాళ్ళ ప్రయారిటీలు, ప్రాధాన్యతల ప్రకారం వాళ్ళు నడుస్తూ ఉంటారు. కాబట్టి ప్రజల్ని సమీకరించే వాళ్ళు, ప్రజా సమూహాలను ఆర్గనైజ్ చేసేవాళ్ళు, ప్రజా సమూహాలను చైతన్యపరిచేవాళ్ళు, వాళ్ళని హక్కుల గురించి, భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల గురించి మాట్లాడేటట్టు తయారు చేయటము, ఇదంతా ఒక పెద్ద కార్యక్రమం. ఆ కార్యక్రమంలోనే నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళు మన స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, ఎన్జిఓస్ కానీ, పౌర సమాజం కానీ. సో ఆ విధంగా మనం ఒక ప్రయత్నం ప్రారంభించాం, ఒక అడుగు ముందుకెళ్తున్నాము. ఇది కూడా అందుకనే ఇందాక నేను చెప్పినట్లు ఇది మనం పెడుతున్నామంటే ఏదో రేపు తెల్లవారేసరికి మనం ఏదో అద్భుతాలు సృష్టిస్తామనేది కాదు, కానీ ఒక అడుగైతే ముందుకు పడాలి అనేటువంటి ఆలోచన. తర్వాత అనుకుంటారు కదా, మన ఇటువంటి పనిలో నిమగ్నమైనటువంటి వాళ్ళు ఖాళీగా ఉండలేరు. ఎందుకంటే నోరున్నంతకాలం మాట్లాడాలి, శక్తి ఉన్నంతకాలం నడవాలి, శక్తి ఉన్నంతకాలం ఏదన్నా చేయాలి. మంచి పనులు చేయటంలో ఉన్న ఆనందం దేంట్లో ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మంచి ఉద్యోగ అవకాశాలను వదిలేసుకొని చక్కగా పీజీలు చేసి ఆ రోజుల్లో పెద్ద పెద్ద చదువు చదువుకొని మంచి మంచి అవకాశాలని కూడా వద్దనుకొని ప్రజల కోసం పనిచేయాలి అనేటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది 90%. కాబట్టి అదొక తృప్తి, అదొక ఆనందం, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఒక ఆనందము. ఎవరు పట్టించుకోని విషయాలు. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో మనకి ఎంతసేపటికి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, లేకపోతే సెక్రటేరియట్, లుంబిని పార్కు, లేకపోతే ఎన్టీఆర్ ఘాట్ ఇవే కనిపిస్తాయి తప్ప స్లమ్స్, పట్టణ మురికివాడలు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ కనీస వసతి లేకపోవటము, వాళ్ళ పిల్లలకు చదువు లేకపోవటము, మంచినీటి వసతి లేకపోవటము, ఇంటి వసతి లేకపోవటము, ఇవి మనం చూడలేకపోతున్నాం. అంటే ఒక పార్శ్వాన్ని చూస్తున్నాము, ఇంకొక పార్శ్వాన్ని మర్చిపోతున్నాం. అలాగే పట్టణీకరణ పెరిగే కొద్దీ డొమెస్టిక్ వర్కర్స్ చాలా మంది ఆడవాళ్ళు గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు వచ్చి ఇళ్లలో పనిచేస్తున్నారు. వాళ్ళ కనీస హక్కులు లేవు. ఇవాళ కనీస హక్కులు, భద్రత, తర్వాత వారికి కావాల్సినటువంటి కనీస వసతులు, పని ప్రదేశంలో భద్రత, పని చేసిన దానికి తగిన వేతనం, ఇవన్నీ లేవు. ఇవన్నీ మనం మాట్లాడాల్సిన పరిస్థితి. అనేక మంది మగవాళ్ళు పొలాలు వదిలేసి వ్యవసాయం చేయలేక, చేసినా కూడా ఆదాయం లేక నగరాలకు వచ్చి ఏటీఎంలలో, షాపింగ్ మాల్స్లో, అపార్ట్మెంట్స్లో వాచ్మెన్లుగా, సెక్యూరిటీ పర్సన్స్గా పనిచేస్తూ ఉన్నారు. సో ఇటువంటి అన్నీ కూడా మనం అర్థం చేసుకోవడానికి నేను చెప్తున్నా. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వలస వచ్చిన వాళ్ళందరి జీవితాలు గొప్పగా లేవు. చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు బెటర్గా ఉన్నారు, కానీ పని చేసుకుని బతికేటువంటి వాళ్ళ పరిస్థితి బాగలేదు. దీన్ని కనీసం ఒక ఆర్గనైజ్డ్ రూపంలోకి, ఒక పద్ధతిలో తీసుకెళ్లి కొంత ఏదైనా మనం సహాయం చేయగలుగుతామా, వాళ్ళని మంచి హక్కులు సాధించేటువంటి కార్యకర్తలుగా, లేకపోతే మనుషులుగా, లేకపోతే సమూహాలుగా అభివృద్ధి చేయగలుగుతామా అనేటువంటి ఒక ఆలోచనతోటే కొద్దిమందిని అనుకొని ఈ సంస్థని, అక్షరం అనే సంస్థని ప్రారంభించుకోవడం జరిగింది. అక్షరం అనేది కూడా మా ఉద్దేశంలో అక్షరం అంటే జ్ఞానం, అక్షరం అంటే అవేర్నెస్, అక్షరం అంటే ఆలోచన, అక్షరం అంటే అడగటం, ప్రశ్నించటం, అక్షరం అంటే ఎంపవర్మెంట్. అందుకనే మాకు ఆ లోగోను కూడా మేమే డిజైన్ చేసుకున్నాం, మా అంతటా మేమే డిజైన్ చేసుకున్నాం. మేము ఏ ఆర్టిస్ట్ దగ్గరకు ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళాం. దాంట్లో కూడా ఆ ట్యాగ్ లైన్ ఏం పెడదాం అనేది ఆలోచించాము. అసలు మనుషులకి ఏం కావాలి? ఎడ్యుకేషన్ కావాలి. కాబట్టి Education is Empowerment అని అనుకున్నాం. మేము సింపుల్గా అనుకున్నాం అంతే. అది మా వరప్రసాద్ గారు మాకు ఫైనల్ చేశారు. అది మేము ఆయనకు పంపించాము. వరప్రసాద్ గారికి పంపించి ఇట్లా అనుకుంటున్నామండి లోగో, ఇట్లా అనుకుంటున్నాం ట్యాగ్ లైన్ అంటే, ఆయన చూసి కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆయన కూడా చెప్పి సూచించారు. ఒక 4-5 పంపిస్తే ఈ లోగో బాగుంది సార్, ఆ ట్యాగ్ లైన్ కూడా చాలా బాగుంది, ఆ పేరుకు తగ్గట్టు మంచిగా పెట్టుకున్నారు, బాగుంది అని అన్నారు. సో అట్లా ఒక కలెక్టివ్ ప్రాసెస్లో దీన్ని నడపాలని, ఒక కొత్త ప్రజాస్వామిక వాతావరణంలో సంస్థలు నడపటం, ప్రజలతో మమేకం కావటం, ప్రజల్ని కదిలించటం, ప్రజలకి మనం ఏదైనా చేయగలిగితే గొప్ప అనేటువంటి ఆలోచనతోటే ఈ సంస్థను ప్రారంభించుకోవటం జరిగింది. సో ఇక్కడ అందరూ కూడా ఇంకా చాలామంది రావాల్సి ఉంది. కాకపోతే ఆదివారం కాబట్టి ఇంకా దారిలో ఉన్నారు, కొంతమంది మధ్యలో జాయిన్ అవుతారు, వేరే పనులు కూడా వెళ్ళేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఎక్కువ మనకి ఏముండదు దీంట్లో. ఇక్కడ ఏం రిపోర్ట్లు ప్రజెంట్ చేయటము, ప్రజెంటేషన్స్, స్లైడ్స్, ఇంకా లేకపోతే ఏం మూవీలు చూపించడం ఏమీ ఉండవు. అందరూ మాట్లాడుకుందాం, వాళ్ళ అనుభవాలతోటి కొంత మెసేజ్లు షేర్ చేసుకోవటం ఇవన్నీ చేసుకుందాం. సో ఇప్పుడు మన అవి ముఖ్యం. అవి లేకుండా మన కేవలం బంజారా హిల్స్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు చూపించవు, లేకపోతే కమాండ్ కంట్రోల్ టవర్స్ చూపించవు, లేకపోతే హైటెక్ సిటీ చూపించు, ఇదే హైదరాబాద్ ఇదే డెవలప్మెంటే కాదు కదా. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి కోటి మంది జనం సంతోషంగా ఉన్నారా, ఆరోగ్యంగా ఉన్నారా, వాళ్ళ అవసరాలన్నీ తీరుతున్నాయా లేదా, వాళ్ళ కనీస వసతులు దొరుకుతున్నాయా లేదా అనేటువంటిది ఆలోచించాలి కదా. అది ఆ రకంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. So thank you Nagaraj. 35% education, female education around 24-25%. చాలా అన్యాయమైనటువంటి ప్రాంతం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఉమ్మడి జిల్లా, మరి చాలామంది వచ్చారు, చాలామంది మారారు. తర్వాత ఏమో ఎందుకో దాని మీద ఎందుకు శ్రద్ధ పెట్టారో, లేకపోతే నిర్లక్ష్యమో, లేకపోతే ఏంటో అర్థం కావట్లేదు. నాకైతే అర్థం కావట్లేదు. నాకు నిజంగా అయితే నేను ఆ మధ్య ఒక యూనిసెఫ్ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ గట్టు మండలం మీద డిస్కషన్ అయింది సార్, ఆ ఎడ్యుకేషన్ ఎందుకు దాని మీద. దాంట్లో చూసి నేను షాక్ అయ్యా నిజంగానే. ఇంకా ఎంత అభివృద్ధి చెందుతున్న రాష్ట్రము, ప్రగతిశీల రాష్ట్రము, సొంత వనరులున్న రాష్ట్రము, మిగులు రాష్ట్రము, ఇవన్నీ మొన్నటిదాకా అనుకున్నాం కదా. మనల్ని మనమే పరిపాలించుకుంటున్న రాష్ట్రము ఇవన్నీ అనుకున్నా కూడా గట్టు మండలం అట్లానే ఉంది. దాంట్లో ఆ డెవలప్మెంట్ కనపడలే నాకు.
ముఖ్యమంత్రి దత్తత తీసుకున్న మండలం కూడా.
హైదరాబాద్ నగరంలో బహదూర్పుర మండలం సేమ్. గట్టు మండలం రాష్ట్రం మొత్తానికి ఫేమస్ అయితే హైదరాబాద్ నగరంలో బహదూర్పుర మండలం కూడా చాలా అన్యాయమైనటువంటి very low literacy rate, very low literacy rate. So ఇవి అడ్రస్ చేయడానికే మనలాంటి వాళ్ళను ఆలోచన చేయాలి, మనలాంటి వాళ్ళని పనిచేయాలి. ఇది ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్లే ఇది ఒక రకమైనటువంటి ఆసక్తి, ఈ రంగంలోనే ఉండాలంటే ఒక తృప్తి, ఇంకా వ్యసనం కూడా. మురళి గారు ఒప్పుకోలేదు వ్యసనం అంటే, పిచ్చి.
ఇదంతే. లేకపోతే ఇప్పుడు నిజంగానే వీళ్ళు అన్నట్లు చాలా ఆలస్యంగా మీరు వచ్చారు, ఒక క్లిష్ట పరిస్థితుల్లో వచ్చారు, ఎట్లా ఎదుగుతారో చూద్దాము, ఎదగాలని కోరుకుంటూనే చాలా క్లిష్ట పరిస్థితుల్లో మీరు ఈ సెక్టార్లోకి వచ్చారని అంటున్నారు. అంటే స్టార్ట్ చేస్తే సెక్టార్లో అందరూ ఉన్నవాళ్లే, గత 2 దశాబ్దాలుగా 15 ఏళ్ళు పైగా 20 ఏళ్ళుగా ఇదే జీవితం అనుకుని పనిచేస్తున్న వాళ్ళమే. కానీ బట్ సంస్థ తర్వాత నేను యాక్షన్ ఎయిడ్లో పనిచేసేటప్పుడు 58 ఇయర్స్కి రిటైర్మెంట్ సార్. ఈ ఆలోచన అసలు ఎప్పుడో మాకు ఒక సంస్థను ప్రారంభిస్తే ఎట్లా ఉంటుంది అనేది ఒక దశాబ్ద కాలంగా మెదులుతూ ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి ఆలోచన. కాకపోతే ఉద్యోగ జీవితానికి అలవాటు పడిపోయి మనం ఉద్యోగంలోనే పనిచేసుకుంటూ ఒక ఉద్యమంలో ఉంటే మంచిగా ఉంటుందనే ఆలోచనతో ఇంతకాలం కాలయాపన జరిగింది. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కొన్ని సంస్థలను చూసిన తర్వాత కొన్ని సంస్థల్లో పనిచేసిన తర్వాత లేదు ఇది కాదు లైఫ్, ఇది కాదు, ఇది కాదు జీవితం, మనం శక్తి లేదా మనకి, మన పని చేయాలన్నటువంటి సంకల్పం లేదా, ఎందుకు లేదు అనేటువంటిది ఒకటి గట్టిగా ప్రారంభమైంది. అదే టైంలో ఇప్పుడు ఈ సంస్థని ప్రారంభించడంలో ముఖ్యంగా భూమిక పోషించినటువంటి వాళ్ళు పుషింగ్ చాలా ఎక్కువ ఉంది. ఒక ప్రధానంగా ఒక ముగ్గురు నలుగురు ఇప్పుడు ఈ సంస్థలో ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్లో ఒక ముగ్గురు నలుగురు ఒక 1 ఇయర్ నుంచి, ఒక 1 ఇయర్గా 2 ఇయర్స్ నుంచే వెంటబడ్డారు. కానీ 1 ఇయర్గా గట్టిగా వెంటబడ్డారు. మనం చేయాలి, మనం ఎందుకు చేయలేము, మనం అందరం వేరు వేరు దగ్గరగా పనిచేస్తున్నాము, ఆ పని మనం ఇక్కడ మనమే ఎందుకు చేయకూడదు అనేది గట్టిగా అన్న తర్వాత అదొకటి. తర్వాత మాతో కలిసి పనిచేసినటువంటి, నేను ఇటీవల కాలంలో ఒక 7 ఏళ్ళు చేసిన సంస్థలో నాతో కలిసి పనిచేసినటువంటి లింగయ్య గారు, ఆయన జీవితం మొత్తం కూడా ఆయన కూడా ఎన్జిఓస్లోనే పనిచేశారు. ఆయన కూడా అనుకోకుండా ఆఫీస్లోనే ఒకరోజు హార్ట్ అటాక్తో నా చేతుల్లో ఆసుపత్రికి తీసుకెళ్ళటము, మొత్తం ఒక 2 గంటల్లో నా కళ్ళ ముందు అప్పుడుదా మాట్లాడు, నా కారులోనే తీసుకెళ్ళాము, ఆసుపత్రికి తీసుకెళ్ళాము, టైంకే తీసుకెళ్ళాము. కానీ మ్యాసివ్ హార్ట్ అటాక్ తోటి ఆయన చనిపోయారు. ఆయన చనిపోయి ఒక వారం 10 రోజుల ముందు నుంచి మా ఇంటికి కూడా వచ్చాడు. ఆయన ఇంటికి కూడా వచ్చి ఆయన అడిగాడు, నన్ను అడిగాడు, సార్ మనం ఎల్లకాలము అందుట్లో కొన్ని పరిస్థితులు, కొన్ని పద్ధతులు, కొన్ని సాంప్రదాయాల్లాగా పనిచేస్తున్న సంస్థల్లో పనిచేయలేము సార్, మనమే ఒక సంస్థను ప్రారంభించుకొని మనకున్న ఎక్స్పీరియన్స్తో మనం పనిచేసుకుంటే ఎట్లా ఉంటుంది, ఫండింగ్ పక్కన పెట్టండి, ఇలా డబ్బులు పక్కన పెట్టండి, పని చేయడానికి డబ్బు ఎందుకు చేద్దాం సార్, మనం ఇప్పుడు ఎట్లాగో మనం అంతా కూడా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, చేద్దామని ఆయన పుష్ చేశారు. సో వాస్తవంగా ఆయన ఈ రోజు ఉండుంటే కనుక చాలా సంతోషపడేవాడు, ఆయన ముఖ్య భూమిక కూడా పోషించి ఉండేవాడు భవిష్యత్తు. సరే, ఏమైనా ఈ కారణాలు సార్, ఈ కారణాలతోటి ఈ సంస్థని ఇంకెంతకాలం అంత ఒకరి కింద వాళ్ళు చెప్పినట్లు మనకి ఇష్టం లేకపోయినా అదేదో జీతం కోసం ఎంతకాలం పనిచేస్తాము అనేటువంటిది. ఎందుకంటే లైక్ మైండెడ్ అయితే ఎంతకాలమైనా పనిచేయచ్చు. అది జీతము ఉద్యోగం అని పక్కన పెట్టి అది బిలాంగింగ్నెస్, ఆ డెమోక్రటిక్ వాల్యూస్, తర్వాత ఆ పనిలో ఉన్నటువంటి పట్టుదల, షేరింగ్, కేరింగ్, ఇవన్నీ ఉన్నటువంటి సంస్థలు ఎంతకాలమైనా పనిచేయబుద్ది, ఎంతకాలమైనా పనిచేయబుద్ది. కానీ అన్నీ అట్లా లేవు ఈరోజు, అన్నీ అట్లా లేవు. సో అది కూడా మమ్మల్ని కొంత తొందరగా పుష్ చేసింది. అందుట్లో తిరుపతి, రఘుపతి, శివలింగం, మా మమత, వరప్రసాద్ గారు, వర్ణన, సుమతి, వీళ్ళందరూ మమ్మల్ని పుష్ చేసిన వాళ్ళే. ఏదైనా చేయండి సార్, మీరు ఏదైనా పెట్టండి, మీరు ఏదైనా చేయండి, ఏదైనా చేయండి. సో అట్లా ఈ ఆర్గనైజేషన్ ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. పేరు కూడా నేను ఒక 10 పేర్లు నాకేదో ఉన్న దాన్ని బట్టి 10 పేర్లు తయారు చేసి నేను పంపించాను. పంపించిన దాన్ని రఘుపతికి పంపించాను. ఆయన అన్నీ చూసి రెండో మూడో టిక్కులు పెట్టి పంపించాడు నాకు వాట్సాప్లో. చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిసినప్పుడు ఆయనే మాడిఫై చేసి అక్షరం అయితే చాలా బాగుంటుంది సార్ అని పెట్టాడు ఆయన. సో రఘు ఒకసారి లేచి నిలబడు, ఈయన అక్షరం బాగుంటుంది సార్ మనం ఇది పెడదామని దాని మీద ఒక కవిత రాశాడు. అది నేను దాని మీద ఒక కవిత కూడా రాసి అక్షరం అంటే ఏంటి అని ఒక దీర్ఘ కవిత రాశాడు దాని మీద.
మంచి రైటర్ సార్.
ఆయన బుక్స్ అవి కూడా రాస్తుంటారు. తర్వాత ఆయన ఉస్మానియా ఎంపీ. ఇట్లా లోగో ఒకటి డెవలప్ అయ్యి అట్లా నలుగురు చేతుల మీదుగా వచ్చింది. పేరు కూడా అట్లా ఒక ఎక్సర్సైజ్ జరిగింది దాని మీద. సో నాకు కూడా బాగా నచ్చింది, బాగుంది అనిపించింది. నేను ఇంకో రకంగా కొన్ని చెప్పాను. అది తర్వాత ఇది సజెస్ట్ చేసిన తర్వాత this should be our organization అని అనుకొని సో అట్లా అయింది. ఇది దీనికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్. ఇది ఇప్పటికీ భవిష్యత్తులో కూడా ఒక ప్రోగ్రెసివ్ ఆర్గనైజేషన్ లాగా, ఒక డెమోక్రటిక్ ఆర్గనైజేషన్ లాగా అందరితో కలిసి పనిచేయాలి, అందరినీ కలుపుకొని పోవాలి, అన్ని వర్గాల ప్రజలతో, పేద ప్రజలతో పనిచేయాలి. ఒక సెక్టారో, ఒక సెక్టేరియనో లేకపోతే ఒక గ్రూప్తో అనేది వద్దు అనుకున్నాం మేమైతే. ఎందుకంటే ఇప్పుడు కొన్ని రకరకాల లక్ష్యాలు మా దగ్గర వర్కర్స్తో పనిచేయాలనేది, వర్కర్స్తో దాంట్లో ఎడ్యుకేషన్ వస్తుంది, ఎంపవర్మెంట్ వస్తుంది, ఉమెన్ ఉంటారు, ఇవన్నీ ఇట్లా హెల్త్, ఇవన్నిటి మీద పనిచేయాలనేది అనుకుంటున్నాము. సో ఇది భవిష్యత్తులో కూడా అదే కంటిన్యూ అవుతామన్నా. మీరు చెప్పినట్లు జీవితకాలం ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్టార్లో ఎంచుకొని దాని చుట్టే తిరుగుతున్నారు, దాని చుట్టే పనిచేస్తున్నారు, వాళ్ళు మంచి ఫలితాలు కూడా సాధించారు. ఫోకస్డ్గా ఉంటుంది, అటెన్షన్ డైవర్ట్ అవటం కానీ లేకపోతే దాంట్లో ఆ తీవ్రత తగ్గటం కానీ లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా 1-2 థీమ్స్ మాత్రమే ఉండాలి. అట్లానే మేము ఆలోచన చేద్దాం అనుకుంటాం. భవిష్యత్తులో దీన్ని ఒక మంచి ఆర్గనైజేషన్గా, మంచి లీడర్షిప్ ఉన్న ఆర్గనైజేషన్గా డెవలప్ చేయాలనేది ఒక కోరిక అయితే నాకు చాలా బలంగా ఉంది. ఎందుకంటే నేను దీంట్లో ఉన్నానే కానీ నేను మిగతా వాళ్ళని ప్రమోట్ చేయాలని నా ప్రధాన ఉద్దేశం. నేను దీంట్లో వాస్తవం ఇప్పుడైతే నేను మాట్లాడుతున్నాను, నాది అనుకోకండి సంస్థ ఇది. చాలా మంది ఇండివిజువల్స్ ఉన్నారు, వాళ్ళు నడుపుతున్నారు దీన్ని. యాక్చువల్గా నేను ఏదో కొంచెం పెద్ద మనిషిని కాబట్టి నన్ను ముందుండమన్నారు కానీ, సో ఇది యాక్చువల్గా ఇది నేను దీంట్లో డెఫినెట్గా దీంట్లో నేను కీ రోల్ ప్లే చేస్తా, యాక్టివ్గా ఉంటా, వాళ్ళందరినీ పుష్ వాళ్ళు. ఎందుకంటే భవిష్యత్తులో యంగ్స్టర్స్ని ప్రమోట్ చేయాలి, ఇంట్రెస్టెడ్ ఈ సెక్టర్లోకి వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, అటువంటి వాళ్ళని ప్రమోట్ చేయాలి, వాళ్ళతో ఆర్గనైజేషన్ వాళ్ళకి అప్పచెప్పాలనేది. అందుకనే అదే లక్ష్యంతో ఇప్పుడు దాకా పనిచేస్తున్నాము. సో దాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు మేము ఒక దాదాపు ఒక 8 నుంచి 10 బస్తీల్లో ఇప్పుడు పనిచేస్తున్నాం. హైదరాబాద్లో వర్క్ స్టార్ట్ చేశాము. Garbage collectors, domestic workers, children resource centers. రేపు June 15 నుంచి స్కూల్స్ రీఓపెన్ అయినాక ఒక 4 బస్తీల్లో లెర్నింగ్ సెంటర్స్ ఓపెన్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే పేరెంట్స్ ఇద్దరు పని చేసుకోవడానికి పోతారు, వాళ్ళకి చదువు రాదు, పిల్లలు స్కూల్లో నేర్చుకున్నది వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు లేకపోతే డౌట్స్ క్లారిఫికేషన్స్కి ఒక సెంటర్ కావాలనే ఉద్దేశంతో ఒక 4 బస్తీల్లో ఐడెంటిఫై చేసుకొని మేము ఒక ట్యూషన్ సెంటర్ లాగా, ఒక చిల్డ్రన్ రీసోర్స్ సెంటర్ లాగా, వాళ్ళని ఎంగేజ్ చేసేటువంటి ఒక ఫెసిలిటేషన్ సెంటర్ లాగా పెట్టాలని అనుకుంటున్నాము. దానికి of course it is expensive, but still మేము దాన్ని ఎట్లయినా చేసి ముందుకు నడిపించాలని అనుకుంటున్నాము. అందుకనే మాది Education is Empowerment, అక్షరం అంటే Education is Empowerment అన్నాం కాబట్టి ఆ ఫస్ట్ అదే తొలిఅడుగు కావాలనుకొని భావిస్తున్నాం. అది రేపు June 15కి అది కూడా మళ్ళీ ఒక ఇనాగ్రేషన్ పెడతాం, అక్కడే బస్తీల్లో పెట్టుకుంటాము. సో ఇట్లా కమ్యూనిటీస్లోకి వెళ్ళాలనేది. ఇప్పుడు కొన్ని పోస్టర్స్ చేశారు, అవి కూడా ఇనాగ్రేట్ చేసుకుందాము. ఎందుకంటే వెంకటరెడ్డి గారు వెళ్ళే హడావుడిలో ఉన్నారు, అందుకని we don't want miss you sir. అది మా వాళ్ళు ఉంటారు ఎట్లాగో కొంతమంది ఇంకా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.